రెండో విడత ఎన్నికల పోలింగుకు సమయం సమీపిస్తుండటంతో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే సర్పంచ్ అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. జంకుతండ గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చిన్నదనమ్మ ప్రచార హోరు పెంచారు. మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ ఆమె విజయాన్ని కాంక్షిస్తూ గ్రామంలో ప్రచారం చేపట్టారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి చిన్నదనమ్మను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. గ్రామంలో తాగునీటి సమస్యను తీరుస్తానని హామీ ఇచ్చారు.
పార్టీ అందరం కలిసి కష్టపడి ఇక్కడ మన కత్తెర గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా పనిచేయాలని ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడర్ని చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నా నేను. ఒకే ఒక్క మాట, ఇక్కడ సర్పంచి, అక్కడ మీ అన్న శాసనసభ్యుడు, అక్కడ మన అన్న రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సపరిపాలన, సమాన పాలన జరగాలంటే మీరు ఆ మన ధనమ్మ కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలి. అలాగే మనకు సిపిఐ పొత్తు కూడా ఉంది. సిపిఐ కాంగ్రెస్ కలయికతోని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా మనందరం కలిసిమెలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క అక్క చెల్లి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. అలాగే ఈ గ్రామానికి సంబంధించిన ఇవన్నీ చెయ్యాలని అంటే ముందు మీరు ఏమైనా గెలిపించాలి కదా, ఏమైనా గెలిపిస్తే ఇవన్నీ చేయించే బాధ్యత రాబోయే మూడు సంవత్సరాలలో ఈ కార్యక్రమాలన్నీ చేపడతాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, జంకుతండ గ్రామ పంచాయతీ బొడ్రాయి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పేదింటి స్థలాలు ఇందిరమ్మ స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యతగా లైబ్రరీ కానీ కమ్యూనిటీ హాల్ కానీ ఏదైనా సరే జంకుతండలో వాటర్ సమస్య ఉంది, ఇది పోయినసారి నాకు కూడా చెప్పారు. దయచేసి రేపు గెలిచిన తర్వాత పంచాయతీ గ్రామ పంచాయతీ కింద పెట్టించి వాటర్ సమస్యను తీర్చే బాధ్యతగా నేను తీసుకుంటానని కూడా తెలియజేస్తున్నా. అలాగే వ్యవసాయం వ్యవసాయ పొలాలు పోయే రోడ్డు కానీ గ్రామ పంచాయతీలలో మూడు జంకుతండ, జంగాల కాలనీ, మన రాజీవ్ నగర్ ఈ మూడు జంకుతండ అనే విధంగా ఐమాక్స్ లైట్లతో పాటు మీ మూడు ఈ మూడు కలిపి డిజిటల్ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత ఈ మూడు సంవత్సరాల బిఎల్ఆర్ మీకు తీసుకుంటాడని కూడా మనవి చేస్తూ, అలాగే నేను ఒక్కటే కోరిక కోరుతున్నా, దయచేసి వినండి. దా మన రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, రేషన్ కార్డు, మన రెండు వందల యూనిట్లు కరెంటు, ఐదు వందల రూపాయలు గ్యాసు, ఇలా సన్న బియ్యం, ఇలా చెప్పుకుంటూ పోతే రైతు బంధు, రైతు రుణమాఫీ, రోడ్లు, రేపు గ్రామ పంచాయతీ బిల్డింగు, అలాగే ఇందిరమ్మ స్థలానికి అయితే ఏదైతే ఖాళీ స్థలం ఉందో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టించే విధంగా రాజీవ్ నగర్ని జంగు మన జంగాల కాలనీ రెండుని తీర్చిదిద్దే విధంగా మీ అందరికీ మాటిస్తున్నా నేను. దయచేసి మీరందరూ కలిసి ఉమ్మడిగా రేపు మన కత్తెర గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, మీకు ఏ అవకాశాలున్నా ఏ ఇబ్బందులున్నా ఇరవై నాలుగు గంటలు మీ అందుబాటులో మీ అన్న తమ్ముడుగా, ఒక పెద్ద కొడుకుగా మీకు మిర్యాలగూడలోనే శాసనసభ్యుడిగా నేనుంటున్నా. నేను హైదరాబాద్లో ఉండే బ్యాచ్ కాదు, పేకాటాడే బ్యాచ్ కాదు, మన అందరం ఇక్కడే ఉన్నాం. పేకాటాడే బ్యాచ్ వేరే ఉన్నారు, వాళ్ళ సంగతి తర్వాత చూద్దాం. మనందరం కలిసికట్టుగా పనిచేసి కలిసికట్టుగా మనం కత్తెర గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈ జంగాల కాలనీలో రాజీవ్ నగర్ లో నీటి సమస్య ఒకటి కూడా పరిష్కారం కావాల్సినటువంటి నీటి సమస్య కూడా ప్రధానంగా ఉన్నది. దాంతో పాటు ఇక్కడ మన జంగాల కాలనీలో నలభై యాభై మంది సార్ ఇక్కడ రైల్వే ల్యాండ్ లో గుడిసెలు వేసుకొని ఉంటున్నారు. అక్కడ పక్కా నిర్మాణానికి వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి ఎక్కడైనా ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వాళ్ళకి పక్కా గృహ నిర్మాణాలు చేయడమా, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి దాంట్లోనే వాళ్ళకి ఇచ్చి మీరు వాళ్ళను పక్కా గృహ నిర్మాణం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ జంకుతండ గ్రామ పంచాయతీ అభివృద్ధి జరగాలన్నా, జంకుతండలో సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి రావాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యే గారు ఆశీర్వదించి పంపినటువంటి వ్యక్తి అయినటువంటి మేరావత్ చిన్నధనమ్మ గారి కత్తెర గుర్తుకు ఓటేస్తేనే ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి జరుగుతుందని మరొకసారి మీ అందరికీ చేతులు జోడించి వేడుక.
అలా మీకు జంకు తండా గ్రామ పంచాయతీలో ఎలక్షన్ లో ఇవాళ నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి బిఎల్ఆర్ సార్ గారి ఆశీర్వాదంతో దీవెనతోటి ఇవాళ నాకు మీ ముందుకు నిలబెట్టిండు. నాకు కత్తెర గుర్తును ఇవాళ కేటాయించడం జరిగింది. కత్తెర గుర్తు మీద నేను పోటీ చేస్తున్నాను. ఇవాళ నేను గతంలో కూడా కత్తెర బాగా కత్తెర గుర్తు మీద ఓడిపోయి ఉన్నాను. కాబట్టి ఈసారి కూడా దైవాధీనం ఏదో నాకు మళ్ళీ మా కత్తెర రూపంలోనే ఏడ పోగొట్టుకున్నావు ఆడనే దేవులాడుకోవాలి అన్నట్టుగా ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా నాకు మీరు మీ యొక్క ప్రేమ అభిమానం మీ యొక్క దీవెనలు ఉంటే నేను ఖచ్చితంగా ఈసారి అత్యధిక మెజార్టీతోటి మీ యొక్క దీవెనలతోటి గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ప్రధానంగా మన దగ్గర కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే బిఎల్ఎన్ సార్ గారితో ఆశీర్వాదంతో మనం అన్ని ఆ సమస్యలను తీర్చుకోవడానికి ముందడుగు వేస్తాను. మీరు మీ ఆశీర్వాదాలు గెలిపిస్తే ఏదో నేను ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను, ఎమ్మెల్యే సార్ గారు రిక్వెస్ట్, స్పెషల్ గా రిక్వెస్ట్ ఏంటంటే మన ఊర్లో బోర్డు లేదు. ప్రధానంగా మొదటగా అడుగుతున్నది బోర్డురాయి. బోర్డురాయిలో మీ యొక్క సార్ మీ యొక్క ప్రధాన పాత్ర ఉండి మేము మా ఊరి పెద్దలందరూ అభిప్రాయంతో ఏకాభిప్రాయంతో ఊరి ఊరి నడిబొడ్డున బోర్డురాయి ఏర్పడడానికి మీ అంతూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.